Prajaa TV Telugu news.
TV ప్రేక్షకులకు నమస్కారము. నెల రోజుల క్రితం మంగళి నరసింహులు అనే వ్యక్తి మిస్ అవ్వడం జరిగింది. ఇప్పుడు నెల రోజుల కిందట ఇప్పుడు మనకు ఆచూకీ దొరికి దారూర్ మండలంలో ఆశ్రమంలో మనకు దొరికినందున వాళ్ళ బంధువులు, వాళ్ళ కొడుకు, వాళ్ళ కూతుర్లు మనకు ఇక్కడ అందరూ సంతోషంగా ఉన్నారు. మన ప్రజా టీవీని ఒక నెల కిందట కోరారు. ఇప్పుడు మనకు వచ్చేసి ఇప్పుడు మనం ఇప్పుడు మంగళి నరసింహుల వద్దకు వచ్చినాము. మన ఆయనకు ఏమైంది, అసలు ఎందుకు ఇట్లా అయింది అన్నది మనము ఇప్పుడు అతన్ని అడిగి అడిగి తెలుసుకుందాము. చెప్పే, ఏమైంది నువ్వు చెప్పు.
హాస్పిటల్కు దొరికిపోయారు. దొరికిపోయినాక ఇక నాకు ఏమైంది తెలియదు. ఇక
అక్కడ
ఉస్మానియాకి దొరికిపోయారంట, అంతే సంగతి. అంబులెన్స్ దొరికిపోయింది ఒకటే ఎరుక. ఆడికెళ్ళి ఏమైంది తెలియదు, ఇక అంతే.
ఆ నుంచి ఎక్కడ, అక్కడ నుంచి ఎక్కడ ఎడికి వెళ్ళాను?
ఆడికెళ్ళి ఎటు వెళ్ళినో ఇక రోడ్డు పట్టుకున్నట వెళ్ళిపోయినట. హాస్పిటల్కి వెళ్ళి వెళ్ళింది ఒకటి ఎరుకున్నది. వాళ్ళు పట్టించుకోలేరు, నన్ను అడగలేరు. నా అంతకు నేను లేచిపోయినాను, అంతే.
ఇప్పుడు నువ్వు అక్కడ నుంచి ఏమైనా ఏది మన తాండూరుకి వెళ్ళినావా లేకపోతే వికారాబాద్ వెళ్ళినావా?
చక్కగా ఇక రోడ్డు పట్టుకొని వికారాబాద్ అనలేను, తాండూరు అనలేను, నడుచుడే నడుచుడు, రాత్రి మగలు నడుచుకుంటూనే పోయినా ఇక.
ఓకే, నీకు మతి స్థితి లేదా అని అంటావు.
నాకు ఖాళీ లేదు.
ఓకే.
నాకు రాత్రి తెలియకొచ్చింది, పగలు తెలియకొచ్చింది. రాత్రి మగలు నడుచుడే నడుచుడు, నడుచుకుంటూనే వెళ్ళిపోయినా.
నడుచుకుంటూ వెళ్ళిపోయినావా ఉస్మానియా హాస్పిటల్ నుంచి? ఓకే.
ఇక మళ్ళీ నాకు మా మధ్యలో ఎవరు కలవలే, ఎవరు మాట్లాడలే, ఎవరు ఏమనలేరు కూడా దేవుని దయతో. ఇక
ఇప్పుడు మరి నీకు దొరికినందుకు మీ కొడుకులు మీ కూతుర్లు నిన్ను చాలా రోజుల నుంచి సిటీ హైదరాబాద్ మొత్తం మన ఇక్కడ రంగారెడ్డి జిల్లా, వికారాబాద్ జిల్లా, అన్ని జిల్లాలు బాగానే వెతికారు నీ గురించి. ఇప్పుడు మరి మీ కూతుర్ల గురించి మీ కొడుకుకు దొరికేందుకు వాళ్ళు ఇప్పుడు వాళ్ళ గురించి ఏం చెప్తాం మరి?
ఎంత సంతోషంగా ఉండాలని మొక్కుతున్నాను ఆయన, అందరూ మంచిగా ఉండాలి అని మొక్కుతున్నాను.
ఓకే.
దేవుని దయతోటి నా పిల్లలా కలిపిండ్రు, నాకు భగవంతుడు అంటాడు. సంతోషంగా ఉండాలనుకున్నా ఉంటున్నా. వాళ్ళు కూడా మంచిగా చూసుకుంటున్నారు, నాకు సంతోషమే.
ఓకే.
టీవీని సంప్రదించినాము. ఇప్పుడు మా నాయన దొరికిండు. దొరికినందువల్ల ప్రజా టీవీని మళ్ళీ పిలిపించుకొని ధన్యవాదాలు చెప్తున్నాం మేము ప్రజా టీవీ అన్న వాళ్ళకు.
నమస్కారం.
నమస్తే.
అందరికీ నమస్కారం. మా నాన్నగా దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రజా టీవీ వాళ్ళకు సంప్రదించినాము. ప్రజా టీవీ వాళ్ళు వచ్చిండ్రు. వాళ్ళ నుంచి కూడా వాళ్ళకు కూడా ధన్యవాదాలు చేసుకుంటున్నాము. మా నాన్న వచ్చిండు. వచ్చినందుకు కూడా చాలా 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 సంతోషంగా ఉంది. ఇక శ్రీరామ నవమి రోజున మళ్ళీ ప్రజా టీవీ వాళ్ళకు తెలియజేయాలని పిలిచినాము. వాళ్ళకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అందరికీ నమస్కారం. మా నాన్న దొరికినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది.
కొంచెం వెంట తీసుకో, నువ్వు వెంట తీసుకో. మీరు వస్తారా? కవర్ అవుతారా?
అందరికీ నమస్కారము. ప్రజా టీవీ అన్నోళ్ళకి ఇట్లా ప్రతి ఒక్కరికి ఈరోజు రాముని దినం సీత ఉన్నందుకు అందరికీ నమస్కారాలు. ఈరోజు మా బావ దొరికినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఉస్మానియా హాస్పిటల్ నుంచి మేము తిరగని జాగలేదు, మేము వెతకని జాగలేదు. సిటీలో మన రంగారెడ్డి, వికారాబాదు, ప్రతి ఒక్క స్టేట్లో అంతా తిరిగినాము. మా బావ పండుగ ఉన్నందుకు సంతోషం నుంచి మా బావ దొరికిండు. దొరికినందుకు మన ప్రజా టీవీ అన్నలకు, ప్రతి ఒక్క ఛానల్కు, ప్రజా టీవీ ఛానల్ ఇట్లా అప్పుడు ఒకసారి కోరుకునేటివి అన్నలు వచ్చి అప్పుడు ఇట్లా చాలా వెతికిండ్రు. అన్న టీవీ వాళ్ళు ఇట్లా ఎంతో వెతికిండ్రు. ఇప్పుడు ఇలా మళ్ళీ పిలిచి మేము అన్న వాళ్ళకు మళ్ళీ రమ్మని చెప్తే వచ్చిండ్రు. పండుగ రోజు వచ్చిండ్రు. వచ్చి మా పండుగ రోజు ఈ ఛానల్ వాళ్ళకి ఇట్లా ప్రతి ఒక్కరికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే మా బావ గురించి ఎంతో తిరిగినాము. ఈ ఛానల్ వల్లనే మా బావ దొరికిండు. ఎంతో సంతోషంగా ఉంది. ఇటువంటి ఛానల్ ఇంకా ఎన్నో ఉండాలి, ఎంతో మందికి దయచేసి తెలవాలని కోరుతూ అందరికీ నమస్కారం. శ్రీరామనవమి రోజు ఈరోజు మా బావ దొరికినందుకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ 2 నెలల దినం రోజు నుంచి మాకు కూడు లేదు, ఏం అసలు ఎన్నో పండుగలు వచ్చాయి పోయాయి, కానీ మాకు ఏం పండుగలు లేవు, ఏం లేవు. ఈ పండుగ నుంచి మా బావ కనిపించినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ రోజే మాకు పండుగ అంటే ఈ రోజే స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచి మాకు సంతోషంగా ఉంటాము. ఈ రోజు పండుగ రోజు మా బావ దొరికి.